మీరు ప్రభువా నాకున్నది చాలు అనే ప్రార్థన నేర్చుకోండి. ఇంకా ఆయన నీకు ఇవ్వాలనుకున్నప్పుడు ఇస్తాడు. నీకు ఏది అవసరమో ఆయన ఎరిగి ఉంటాడు. భక్తి జీవితంలో గొంతెమ్మ కోరికలు ఉండకూడదు. భక్తి జీవితంలో ఉన్నదానితో సంతృప్తి పడే మనసు ఉండాలి. ఎప్పుడైతే ఈ మనసు కలిగి ముందుకు వెళ్తూ ఉంటావో నీకు ఇవ్వాల్సింది ఆయన ఇస్తూనే ఉంటాడు. ఆయన నిన్ను విడువడు, ఎడబాయడు. ఆయన నిన్ను బాధ పెట్టేవాడు కాడు. ఆయన నిన్ను ఏడిపించేవాడు కాడు. ఆయన నిన్ను శోధించేవాడు కాడు. నీకు ఏది అవసరమో ఎరిగిన నీ కన్న తండ్రి నీకు ఏది ఎప్పుడు ఇవ్వాలో అప్పుడు దాన్ని ఇస్తాడు. అంతవరకు నువ్వు ఓపిగ్గా ఫలించు. రైతుకి మొక్కకి నీళ్ళు ఎప్పుడు వేయాలో తెలుసు. రైతుకి పశువుకి ఎప్పుడు దానా పెట్టాలో తెలుసు. అలాగే దేవునికి, యజమానికి ఈ మొక్కకు నీరు ఎప్పుడు వెయ్యాలో తెలుసు. ఈ మొక్క ఎలా ఫలిస్తుందో తెలుసు. ఎప్పుడు ఎరువు వేయాలో తెలుసు. ఎలా అభివృద్ధి చెందించాలో తెలుసు. కనుక అలాంటి వాటి మీద దృష్టి పెట్టడం కంటే కూడా ఆయన భక్తిలో ఎదగటానికి ఆలోచన చేయండి.